మకర రాశి వారి రాశి ఫలితాలు తెలియచేయండి.
మకర రాశి వాళ్ళకి ఈ రోజున మీకు సాంఘిక సంబంధాలు బాగుంటాయి, భాగస్వామ్య వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. చేద్దామనుకుంటున్న కార్యక్రమాల్లో కొత్త విధానాలు, అంటే అది మీకు గృహానికి సంబంధించో వాహనానికి సంబంధించో రావాల్సిన లాభాలకు సంబంధించిన విషయాలు జీవిత భాగస్వామితో కలిసి, వ్యాపార భాగస్వాములతో కలిసి కానీ మీరు చర్చించి చక్కటి నిర్ణయాలు తీసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంది. అయినప్పటికీ ఎక్కువ ఉద్వేగాలకు లోను కాకుండా, అంటే చేద్దాం అనుకుంటున్న పనిలో సడన్గా మీకు ఆత్మవిశ్వాసం తగ్గకుండా మీరు కార్యానికి చక్కగా రెడీగా ఉండి చేద్దాం అనుకుంటున్న కార్యక్రమం మీద పట్టుదలగా మీరు నిర్ణయం తీసుకుంటూ ముందుకు వెళ్ళే విషయాల్లో తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్తే అది మీకు అనుకూలంగా ఉంటుంది.
కుంభరాశి. మా కుంభరాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతోంది?
కుంభరాశి వాళ్ళ విషయంలో ఈ రోజున శత్రువుల మీద విజయం సాధిస్తారు, పోటీల్లో నెగ్గుతారు, నూతన అవకాశాలు అనేవి ఏర్పడతాయి. ముఖ్యంగా ఏదన్నా ప్రదేశాల్లో, అంటే ఎక్కడన్నా ఇంటర్వ్యూలకి మొదలైన వాటికి కనుక మీకు అవకాశం ఉన్నట్లయితే దానికి వెళ్ళడానికి మీరు చేసే ప్రయత్నాలకి కొంతవరకు అనుకూలత అనేది ఉంటుంది. ఉన్నప్పటికీ కూడా ఆరోగ్య విషయంలో తగిన విధంగా శ్రద్ధ తీసుకోవాలి, రోగ నిరోధక శక్తిని పెంచుకోవాలి. శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేసినప్పటికీ కూడా మీరు ఎలాగన్నా దాన్ని అధిగమించడానికి కష్టపడి మొత్తానికి కొత్త రకమైన విధానాల్లో మిమ్మల్ని మీరు ఇది చేసుకుంటూ ముందుకు పెడతారు. మీ స్కిల్స్ డెవలప్ అవ్వడానికి మీరు చేసే కార్యక్రమాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి.
మీనరాశి. అమ్మ చివరి రాశి అనేటువంటి మీనరాశి వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
మీనరాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ మీ ఆలోచనలు, మీకు ఉద్వేగంతో కూడిన మీ ఆలోచనలు, భాగస్వామ్య వ్యవహారాలు, పెట్టుబడులకు సంబంధించిన విషయాలు, సంతానానికి సంబంధించిన విషయాలు, ఆత్మీయులకు సంబంధించిన విషయాలు, అన్ని విషయాల మీద ఒకేసారి ఏకకాలంలో ఫోకస్ చేసే పరిస్థితులు ఏర్పడతాయి. అంటే ఇది ఇష్టపడిన వ్యక్తులతో మీరు చర్చించేటప్పుడు కానీ, సంతానానికి సంబంధించిన విషయాల్లో కానీ ఎవరితోనూ మీకు అభిప్రాయ భేదాలు రాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. క్రియేటివిటీ బాగుంటుంది. కొందరు చాలా చక్కగా రా రాతలు, దానికి ప్రపంచ ఎక్స్పోజర్ అనేది బాగుంటుంది. అలాగే గుర్తింపు, గౌరవం అనేది లభిస్తుంది. ఆర్థిక సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉంటాయి. సంతానానికి సంబంధించిన పెట్టుబడులు పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. భూమికి సంబంధించిన వ్యవహారాల మీద ఎక్కువ దృష్టిని కేటాయిస్తారు.